అని చెప్తున్నారు కదా అని చెప్పాను కానీ చెప్పు మీనా అనేసరికి ఇంతని చెప్పడం తీసుకోవడం వెళ్తుంది. వెళ్ళేసరికి నేను కూడా పూజ చేసుకుంటే బాగుంటుందేమో, సరే రేపు వచ్చే వారం తెల్లవారుజామునే లేచి చేసేసుకుంటే గొడవ ఉండదు, లేదంటే పనులకు ఆటంకం అవుతుందని మీనా అనుకుంటుంది. అలా అనుకున్న మీనా పూలు మాలలు కట్టుకుంటూ ఉండగా మీనా వెళ్ళొస్తాము అని చెప్పి శృతి రోహిణి చెప్తారు. పువ్వులొద్దా అని చెప్పాను కానీ వద్దులే మీనా, మేమేమన్నా జడలు వేసుకుంటున్నామా ఏంటి, జుట్టు మామూలుగా వదిలేయడమే కదా, పువ్వులు పెట్టినా ఉండవు, చిరాగ్గా కూడా ఉంటుంది. శారీ కట్టుకున్నప్పుడు పువ్వులు పెట్టుకుంటే అందంగా ఉంటుంది, కానీ నీలాగా మేము డ్రెస్సులే కదా వేసుకునేది అని చెప్పాను కానీ సరే అని చెప్పి జాగ్రత్తగా వెళ్ళండి అని పంపించేస్తుంది. పంపించిన తర్వాత మీనా కూర్చుని మాలలు కట్టుకుంటూ ఉండగా ఈలోపు సుమతి ఫోన్ చేస్తుంది. ఏం చేస్తున్నావక్క అని చెప్పాను కానీ ఏమీ లేదు, ఏం చేస్తాను మాలలు కట్టుకోవడం తప్ప అని చెప్పాను కానీ అవునా సరే అయితే నా కాలేజీ సెలవని ఫోన్ చేశానులే అని చెప్పనేసరికి సరేనని ఇంకా మీనా రాజేష్ అన్నకి ఫోన్ చేయాలి అని అనుకుంటుంది ఆ రోజు. అలా అనుకున్నది కాస్త మళ్ళీ 2 రోజులు 3 రోజుల తర్వాత కానీ ఆ టాపిక్ గుర్తుకు రాదు. ఎందుకంటే ఈ లోపు డ్రైవింగ్ కార్లు తిరగకపోయేసరికి మీనా టాపిక్ మర్చిపోతుంది. ఇంకా 2-3 రోజుల తర్వాత ఫోన్ చేసేసరికి ఏంటమ్మా మీనా అని చెప్పాను కానీ అన్న ఆయన్ని తీసుకుని ఒకసారి ఇక్కడికి రాగలవా అని చెప్పనేసరికి బాలుని తీసుకున్నా. ఏ నీ ఫోన్ బాలు లిఫ్ట్ చేయట్లేదా ఏంటి అని చెప్పనేసరికి లేదన్నా నాకు ఒక ఆలోచన వచ్చింది, మీరు ఖాళీగా ఉన్న సమయంలో అలా చేస్తే బాగుంటుంది కదా అని చెప్పనేసరికి అవునా ఏంటి ఆలోచన, బయలుదేరి ఇప్పుడే వస్తాముండు అని చెప్పి ఇద్దరు కూడా బయలుదేరతారు. బయలుదేరేసరికి ఏంటి మీ అమ్మ మీనా అని చెప్పాను కానీ ఏంటి మీనా వాడిని నన్ను తీసుకురమ్మని చెప్పావంట దేని గురించి అని చెప్పాను కానీ అదేనండి మొన్న మీతో చెప్పాను కదా డ్రైవింగ్ స్కూల్ గురించి అనగానే అదిగో రాజేష్ డ్రైవింగ్ స్కూల్ పెట్టాలంట మన ఇద్దరం కలిసి అని చెప్పనేసరికి అందులో తప్పేముందిరా, మన ఇద్దరం కలిపి ఒక కార్ తీసుకుని దానికి డ్రైవింగ్ స్కూల్ పెట్టుకుంటే ఎవరు ఖాళీగా ఉంటే వాళ్ళు నేర్పించడానికి అవకాశం ఉంటుంది కదా. మన కార్ల మీద అయితే ఎలాగా నేర్పించలేం, ఎందుకంటే మనకి ఎప్పుడు ట్రిప్స్ వస్తాయో ఏంటో తెలీదు. సో మనం ఖాళీగా ఉన్న సమయంలో ఈ టైం నుంచి ఈ టైం వరకు అంటూ ఆ టైంలో ట్రిప్లు అరేంజ్ మేనేజ్ చేసుకుని డ్రైవింగ్ స్కూల్ నేర్పిస్తే మంచిదే కదా, మనకి కూడా డ్రైవింగ్ బాగా వచ్చిందే కదా అని చెప్పాను. కానీ అదంతా వర్కౌట్ అవుతుంది ఏంటి అని చెప్పనేసరికి లేదండి అవుతుంది, మీరు అనుకుంటే ఖచ్చితంగా అవుతుంది అనగానే ఇప్పటికిప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయిరా అని చెప్పనేసరికి నేనిస్తాను అని చెప్పాను. కానీ ఏంటి డ్రైవింగ్ స్కూల్కి కారు కొనడానికి నువ్వు ఇస్తావా అని చెప్పాను. కానీ చిన్న కారే కదా, చిన్న కారుకి డ్రైవింగ్ స్కూల్ డ్రైవింగ్ నేర్పిస్తారు కదా, పెద్ద కారుకి అయితే మీరు డ్రైవింగ్ చేస్తారు, నేర్చుకునేటప్పుడు చిన్న కారులోనే కదా డ్రైవింగ్ నేర్పిస్తారు అనగానే అవునమ్మా, ఎంత లేదైనా సుమారు 1,00,000 రూపాయల పైనే కావాలి అనగానే నా దగ్గర 1,20,000 వరకు ఉన్నాయన్నయ్య అని చెప్పనేసరికి, ఏంటి పూలకంప అన్ని డబ్బులు ఎలా దాచావు అనగానే, ఈ పూల వ్యాపారంలో వచ్చిన లాభమేనండి, కొద్ది కొద్దిగా దాచిపెట్టాను అని చెప్పనేసరికి, అవునా సరే, ఆ డబ్బులతో ఏదైనా సెకండ్ హ్యాండ్ల కారు ఉందేమో చూద్దాం రా బాలు, నేమ్ బోర్డు ఒకటి రెడీ చేయించి డ్రైవింగ్ నేర్పిద్దాం, మీనా డ్రైవింగ్ స్కూల్ అని పేరు కూడా పెడదామనగానే నా పేర్లు ఎందుకులే అన్నయ్య అని చెప్పనేసరికి, మాకు ఈ సలహా ఇచ్చింది నువ్వే కాబట్టి నీ పేరే పెడతామని చెప్పాను కానీ సరే ఇప్పుడే ఉండండి అని చెప్పి లోపలికి వెళ్ళి మీనా డబ్బులు కాస్త తీసుకొచ్చి బాలు చేతిలో పెడుతుంది. ఒరే బాలు, ఈరోజే చెల్లెలు డబ్బులు పెట్టింది కాబట్టి పద అలా వెళ్ళి కారు ఎక్కడ బాగుందో ఏంటో చూసి 4-5 షెడ్యూల్లో ఒక కారుని తీసుకుందాం, పైన నేమ్ బోర్డు కూడా పెట్టుదాం అని చెప్పనేసరికి మీనా అనుకుందంటే ఖచ్చితంగా చేసేస్తుంది. పద పద, లేదంటే ఇప్పుడు ఇది నన్ను వదిలిపెట్టదు అని చెప్పాను. కానీ మన మంచి కోసమే కదా చెప్పింది, మనం ఖాళీగా ఉండడం కంటే ఇలా డ్రైవింగ్ స్కూల్ నేర్పించడం వల్ల మనకు డ్రైవింగ్ స్కిల్స్ పెరుగుతాయి, పైగా మనం నేర్పిస్తాము, డబ్బులు కూడా వస్తాయి. ఒక్కొక్క నెల రోజులకి క్లాస్ నేర్పించినందుకు 7,000 ఎంతో అనుకుంటారా, 7 8 అవుతుంది అని చెప్పనేసరికి, అవునా సర్లే, నెలకి ఒక ఇద్దరు ముగ్గురికి నేర్పించినా సరిపోతుంది కదా మనం మీనా డబ్బులు తీసి ఇచ్చేయడానికి అనగానే, నాకేమీ డబ్బులు తీసి ఇవ్వనవసరం లేదు, వచ్చిన దాంట్లో లాభాలు పంచుకుని కారును రిపేర్ చేయించుకోండి చాలు, నేను మీకు గిఫ్ట్గా ఇచ్చాననుకుంటాను ఒక అన్నయ్యకి నా భర్తకి అని చెప్పనేసరికి సరే సరే అని ఇద్దరు కూడా కారు తీసుకుంటారు. కారు షెడ్లు 4-5 షెడ్లు వెతికి మొత్తానికైతే ఒక కారు తీసుకుంటారు. పైన మీనా డ్రైవింగ్ స్కూల్ అని బోర్డు కూడా రాయిస్తారు. రాయించిన తర్వాత వాళ్ళ వాట్సాప్లో కొంతమందికి గ్రూప్స్లో డ్రైవింగ్ స్కూల్ పెట్టాము అని చెప్పి కొన్ని కొన్ని పాంప్లెట్స్ అవి ఇవి పంచేసరికి ఇంకా ఒకళ్ళిద్దరు కాస్త జాయిన్ అవుతారు. జాయిన్ అయినప్పుడు రాజేషు అవకాశం కుదిరితే రాజేషు నేర్పిస్తూ ఉంటాడు, ఇంకా అవకాశం కుదరలేనప్పుడు బాలు నేర్పిస్తూ ఉంటాడు. అవును మీనా, వాళ్ళకి వీళ్ళకి డ్రైవింగ్ స్కూల్ నేర్పించమంటున్నావు, మరి నా భార్యగా నువ్వు డ్రైవింగ్ నేర్చుకోవాలి కదా. ఏమో నాకు సడన్గా ఒంట్లో బాగోకపోతే నన్ను హాస్పిటల్కి నువ్వు ఎలా తీసుకెళ్తావు, అదే నీకు డ్రైవింగ్ వచ్చిందనుకో మన కారులో తీసుకెళ్తావు అనగానే చిచ్చి ఏంటా మాటలు అని చెప్పనేసరికి, ఏమో నేను ఊర్లో లేని సమయంలో ఎవరికైనా ఏదైనా అయితే తీసుకువెళ్ళడానికైనా కార్ డ్రైవింగ్ రావాలి, నువ్వు నేర్చుకోవాలి అని చెప్పనేసరికి నాకెక్కడ టైం కుదురుతుందండి అని చెప్పనగానే, లేదు లేదు నీకు మన కారులోనే నేర్పిస్తాను అని చెప్పనగానే, సరే అవకాశం ఉన్నప్పుడు చూద్దాంలేండి అని చెప్పనేసరికి ఇంకా ఒకరోజు మీనా పువ్వులన్నీ కొంచెం తొందరగా అయిపోతాయి. బాలుకి ఫోన్ చేస్తుంది, ఏంటి వేళ ఖాళీ అయిపోయావా ఏంటి అని చెప్పాను కానీ, అవునండి పువ్వులన్నీ తొందరగా అయిపోయాయి ఈరోజు అని చెప్పాను కానీ, సరే నాకు ట్రిప్స్ ఏమీ లేవు వస్తున్నాను, నీకు కార్ డ్రైవింగ్ కొంచెం టచ్ చేస్తాను అని చెప్పనేసరికి వద్దండి అని చెప్పాను కానీ, ఇంకేం మాట్లాడుకు, అలా అంటూ నేర్చుకోకూడదు, రాదు, భయపడకూడదు, నీకే డౌట్ వచ్చినా నేను చూసుకుంటాను, కార్ డ్రైవింగ్ నువ్వు నేర్చుకోవాల్సిందే అని చెప్పి ఇంకా మీనా కూడా కార్ డ్రైవింగ్ నేర్చుకోవడానికి బాలు పక్కన కూర్చుని మీనాకు సీట్ బెల్ట్ పెట్టి కార్ డ్రైవింగ్ నేర్పిస్తారు. ఇక రాజేష్ ఆ పర్సన్ వచ్చేసరికి రాజేష్ కూడా ట్రిప్స్ లేకపోయేసరికి రాజేష్ కూడా కార్ డ్రైవింగ్ నేర్పిస్తూ ఉంటాడు. మా చెల్లెలికి తొందరగా వచ్చేస్తుందిరా బాలు, ఎందుకంటే మా చెల్లెలు ఏదైనా పట్టుదలగా సాధిస్తుంది, తన పట్టుదల వల్లే ఏదైనా సాధించగలుగుతుంది అని చెప్పనేసరికి అవునవును తొందరగానే వచ్చేటట్టుంది, బాగానే పట్టుకుంటుంది, అన్నీ కూడా గేర్లు ముందుకి వెనక్కి అంటే అన్నీ కూడా బాగానే చేస్తుంది అని చెప్పి బాలు అనేసరికి మీనా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నేర్చుకుంటుంది. ఇంకా అలా కొన్ని రోజులకి మీనా బాగా కారు నేర్చుకుంటుంది. నేర్చుకునేసరికి డ్రైవర్లు ఆడవాళ్ళు లేరా అంటూ ఎవరైనా అడిగితే నా భార్య నేర్పిస్తుంది అని చెప్పి మీనాకు కూడా ఒక డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పించేసి మీనా చేత కూడా కార్ డ్రైవింగ్ నేర్పిస్తూ ఉంటారు. ఎందుకంటే కొంతమంది ఆడవాళ్ళు మగవాళ్ళ దగ్గర నేర్చుకోవాలి అంటే ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మీనా నేర్పిస్తుంది. మీనా అయితే మంచి సలహా ఇవ్వడంతో బాలు ఇటు రాజేష్ ఇద్దరు కూడా సో వేరే కారు కొనడం, డ్రైవింగ్ స్కూల్ పెట్టేసరికి సుమారు ఇంచుమించుగా చాలా ఎక్కువ మంది నేర్చుకుంటారు. సుమారు రోజుకి ఒక 5-6 నేర్చుకోవడానికి వస్తూ ఉంటారు. అలా వాళ్ళకి ఒక నెల తప్పితే 2 నెలలకి పూర్తి డ్రైవింగ్ వచ్చేస్తుంది. చాలా ఈజీగా అనిపించిందన్న, ఎంత ఈజీగా డ్రైవింగ్ వస్తుందని అస్సలు అనుకోలేదు. చాలా కష్టమేమో డ్రైవింగు, మాకు భయం, మేము డ్రైవింగ్ చేయలేమో అనుకున్నాం, కానీ మీరు చాలా ఈజీగా నేర్పించేశారన్నా, చాలా thanks అన్నా అని చెప్పి అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ వెళ్తూ ఉంటారు. మీనా సలహా ఇవ్వడం వల్ల మనం ఇంత మంచి పని చేయగలుగుతున్నాం రా, చాలామందికి డ్రైవింగ్ నేర్పిస్తున్నాం. అదే మీనా సలహా ఇచ్చి ఇవ్వకపోయి ఉంటే మనం ఇలాగే ట్రిప్పులు ఉన్నప్పుడు తిరిగి ఉత్తప్పుడు కాలక్షేపం చేస్తుండేవాళ్ళం అనగానే ఇది ముందే చెప్పిందిరా, నేనే కొట్టి పడేశాను. కానీ మీనా మాత్రం ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా అది తీరే వరకు వదిలిపెట్టదు కదా, అందుకని నిన్ను పిలిపించి మరీ నీ ముందు నాకు చెప్పింది. సో తప్పలేదు, ఒప్పుకున్నాము, డ్రైవింగ్ నేర్పిస్తున్నామనగాని మంచిదే కదరా, మీనా కూడా డ్రైవింగ్ వచ్చింది, అందరికీ డ్రైవింగ్ నేర్పిస్తున్నామని రాజేష్ బాలు హ్యాపీగా ఫీల్ అవుతారు. మొత్తానికైతే మీనా సలహాలు ఇవ్వడంతో డ్రైవింగ్ స్కూల్ స్టార్ట్ చేసి సక్సెస్ అవ్వడం అయితే జరుగుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.